ఏడు మండలం చుట్టుపక్కల గ్రామవాస్తవ్యులు స్వామివారి భక్తులైనటువంటి దాసానుదాసులైనటువంటి వారందరూ స్వామివారి నిత్య అన్నదాన కార్యక్రమానికి కూరగాయలు పంపిస్తున్నారు. సుభిక్షంగా ఇప్పటివరకు అంతా కూడా నిర్విఘ్నంగా నెరవేరుతుంది ఇప్పటివరకు. అట్లాగే ఇలాగ సాగుతూ ఉండాలని కోరుకుంటూ మనసావచ శతమానం మంగళాశాసనాలు. ధ్రువంతే రాజా ధ్రువం దేవో.
నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది 28వ బండి అండి. అదే రకంగా ద్వారకా తిరుమల కూడా 28వ బండి. ఆ శ్రీశైలం వాళ్ళని రమ్మన్నామయ్యా, ఈ నెల వాళ్ళు కొంచెం చూసుకుని ప్రైవేట్గా వస్తున్నాయని వాళ్ళు తర్వాత వస్తానని చెప్పారు. ఈ 3 సంవత్సరాల మట్టి మూడో సంవత్సరం ఇది. స్వామివారికి కోటేశ్వర్లు చాలామంది ఉన్నారు, కానీ ఆ స్వామి మన నూజివీడు పరిసర ప్రాంతాల్లో అనుగ్రహం ఉండి మన నుంచి తీసుకునే కూరగాయలే ఆయనకి కావాలని నిత్యం 3 సంవత్సరాల మట్టి నెలకో బండి కాడికి స్వామివారి అన్నప్రసాదానికి మన నూజివీడు నుంచి కావాలి.
నియోజకవర్గం నుంచి ప్రతి సంవత్సరం కూడా కూరగాయలు పంపించడం ఎంత ఆ స్వామివారికి నెలకొక బండి, ఆ స్వామివారికి మనం ఎంతో రుణపడి ఉన్నామని, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి నెల కూడా మనం ఇక్కడ నియోజకవర్గంలో ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ సహకారాలు అందించి ఆ స్వామివారికి ఇంకా ప్రతి నెల కూడా ఎవరు తోచిన విధంగా వాళ్ళు కూరగాయల విషయం కానీ, మామిడికాయల సీజన్లో మామిడికాయలు కానీ అన్నీ పంపించాలని కోరుకుంటూ ఈ స్వామి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ.